అనంతపురం జిల్లా ఎస్పీ గౌతమిశాలి ఆదేశాల మేరకు ఎన్నికల కౌంటింగ్ డే సందర్భంగా రాయదుర్గం అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు మరియు thirty పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుందని, నలుగురు అంతకంటే ఎక్కువ మంది గుమిగూడితే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, ఆరవ తారీఖు వరకు ఎన్నికల ప్రవర్తనా నియమావళి ఉన్నందున కౌంటింగ్ తదనంతరం విజయోత్సవ ర్యాలీలు, సభలు, సమావేశాలు నిషేధించడం జరిగిందని, కావున రాజకీయ పార్టీ నాయకులు, వారి కార్యకర్తలు ఈ కౌంటింగ్ తర్వాత ఎటువంటి ర్యాలీలు నిర్వహించరాదని, అదేవిధంగా ఎవరైనా అల్లర్లకు పాల్పడితే వారికి జిల్లా కలెక్టర్ యొక్క ఉత్తర్వుల మేరకు ఎక్స్టర్న్మెంట్, జిల్లా బహిష్కరణ చేయడం జరుగుతుందని, పీడీ యాక్ట్ ప్రయోగింపబడుతుందని DSP బి శ్రీనివాసులు హెచ్చరించారు.
ఈ ఎన్నికల దృష్ట్యా రాయదుర్గం అసెంబ్లీ కాన్స్టి కాన్స్టిట్యుయెన్సీలో ఇప్పటి వరకు సుమారుగా పదిహేను వందల ఎనభై ఐదు మందిని బైండ్ ఓవర్లు చేయడం జరిగింది. అదేవిధంగా రేపు కౌంటింగ్ దృష్ట్యా సమస్యాత్మక గ్రామాలలో పికెట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా two wheeler mobiles, four wheeler mobiles, striking ఫోర్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రాయదుర్గం అసెంబ్లీ సెగ్మెంట్లో పదకొండు గ్రామాలలో ఈ యొక్క పికెట్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు ఎవరికైనా ఏదైనా సమస్యలు ఉంటే చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకోకుండా ఇమ్మీడియట్గా హండ్రెడ్కు డయల్ చేసి పోలీసుల యొక్క సహాయాన్ని కోరాలి. వెంటనే పోలీసు వారు స్పందించి మీ యొక్క సమస్యను పరిష్కరిస్తారు. అంతే తప్ప ఏదైనా అవాంతరం ఏర్పడితే మీరు చట్టాన్ని చేతిలోకి తీసుకోకూడదని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.